ఒక తండ్రి, ఒక తల్లి ఉదయం లేవగానే ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకొని హడావుడిగా కూలి పనికి వెళ్తూ ఉంటారు, ఉదయం నుండి సాయంత్రం వరకు. ఎందుకు? మరొక తండ్రి ఉదయం లేవగానే నాలుగు గంటల కల్లా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని బండి మీద పెట్టుకొని వీధి వీధుల్లో తిరుగుచూ అమ్ముతూ ఉంటాడు. ఎందుకు? ఎవరి కోసం? మరొకరు ఉదయమునే పులి సాయంత్రమే పులియబెట్టుకొని నాలుగు గంటల కల్లా వెళ్ళి చిన్న చిన్న చిరు వ్యాపారులుగా చిన్న చిన్న హోటల్స్ నడుపుకుంటూ నిద్ర మానుకొని మరీ పనిచేస్తూ ఉంటారు. ఎందుకు? కొంతమంది అయితే నీట్గా తయారయ్యారు అనుకుంటాం, ఇస్త్రీ బట్టలు వేసుకున్నారు అనుకుంటాం, పదింటికి వెళ్ళి కూర్చున్న చోట కూర్చొని దాదాపుగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, పన్నెండున్నర వరకు చిన్న బ్రేక్, మరలా ఐదు గంటల వరకు అదే స్థలంలో కూర్చొని కదలక మెదలక పనిచేస్తూ ఉంటారు. నడువుల నొప్పులు కూడా వస్తున్నాయి. ఎందుకు అంత శ్రమ పడాలి? మరొకరు ఉదయాన్నే వెళ్ళిపోయి పొలం పనులు చేసుకుంటూ ఆ ఎండలో పడి ఆ పొలంలో ఉంటారు. సాయంత్రం ఎప్పుడో వస్తారు. ఆ గట్టు మీదే ఉంటారు, గట్టు మీదే తింటారు, సాయంత్రం వస్తారు. ఎందుకు? ఎందుకు తల్లిదండ్రులు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా పని చేయాలి, ఎండలో ఉండాలి, కూర్చొని నడువుల నొప్పులు తెచ్చుకోవాలి? ఎవరి కోసము అంటే తన బిడ్డల కోసము. మీరు ఏ తండ్రినైనా అడగండి, ఏ తండ్రినైనా అడగండి, ఎందుకు ఇంతగా కష్టపడుతున్నావంటే నా కోసమని మాత్రం ఎవరు చెప్పరు. నా కోసమని చెప్పేది ఎవరంటే ముదుసలి వారు. బిడ్డలు ఉండి పట్టించుకొని ఒక ముసలి వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళు పని చేస్తే వాళ్ళు చెప్తారు, ఎవరు చూడటం లేదండి, నా కోసం నేను చేసుకోక తప్పటం లేదని. కానీ అందరు ఏమంటారు? బిడ్డల కోసం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మానవుని యొక్క తత్వము, తండ్రి తల్లి యొక్క తత్వము అలాగే ఉంటుంది. ఎవరైతే ఆధారపడి జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే తమ నమ్ముకొని ఉన్నారో, వారే సర్వస్వం జీవిస్తూ ఉన్నారో వారిని సుఖపెట్టాలి, వారికి ఏ బాధ లేకుండా చూసుకోవాలి, కష్టంలో కూడా ఉండాలి, మంచిగా చదివించాలి. వారు బాగోగుల కోసమే వీళ్ళు బాధలు పడుతూ ఉంటారు. బిడ్డల కోసమే శ్రమ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. నీవే ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఇంతగా ఆలోచన చేస్తే నీ బిడ్డల కోసం ఇంతగా శ్రమిస్తూ ఉంటే, ఆ పరలోక తండ్రి బిడ్డలైన మన కోసము ఎంతగా శ్రమించి ఉంటాడో, ఎంతగా ఆలోచన చేసి ఉంటాడో, ఎన్ని ప్రణాళికలు రచించి ఉంటాడో ఆలోచన చేయండి.
ఆకాశం నుండి దిగి వచ్చిన మన్నాను కురిపించిన, నీటి రాతి నుండి నీటిని స్రవింపచేసిన బిడ్డల కోసమే, నమ్ముకున్న వారి కోసమే, ఆకలి దప్పులు లేకుండా చేయాలనే. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారి మధ్య ఉండి నడిపిస్తున్నది దారి తప్పిపోకూడదు, నా చెంతనే ఉండాలి, నడిపించాలి తండ్రి పాలన, దానికోసమే తపన. ప్రియమైన సహోదరి సహోదరులరా, అంతటితో ఆగకుండా ప్రవక్తలను ఎంతో మందిని పంపించి బిడ్డలను సక్రమైన మార్గములో నడిపించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి నీ తండ్రి, నీ పరలోక తండ్రి. ఆ క్రమములోనే ఒకసారి చూడండి, మొదటిలో ఆదాము అవ్వలకు ఆహారముగా ఇచ్చినది పండ్లనిచ్చు చెట్లు, గింజలు మాత్రమే, ఫలాలు. మొట్టమొదటి ఆశీర్వాదం అదే. చేసిన వెంటనే ఏమంటున్నాడు? సంతానాభివృద్ధిని పొందండి, ఈ భూమిని అంతా కూడా వ్యాపింప చేసుకో వ్యాపించండి, మీ ఆ మీ యొక్క ఆధీనపరుచుకోండి, మీకు ఆహారంగా ఏమిస్తున్నాను. వెంటనే వెంటనే భోజనము, ఆకలి తీర్చే ఆ యొక్క దేవుడు పండ్లను, గింజలను, మొక్కలను నీకు ఆహారముగా ఇస్తూ ఉన్నాను. ఆ తరువాత నోవా కాలానికి వచ్చేలేకే ఈ శాకాహారులను కాస్త మాంసాహారులుగా మార్చాడు. నాలుకకు రుచి కావాలి కదా, ఎప్పుడు ఒకటే వండి పెట్టినా అది అంత రుచించదట. ఎప్పుడు ఒకటే వండి పెట్టినా అంత రుచించదు, కొంత వెరైటీ కావాలి. మరి యుగాలు దాటిపోయే ఆదాము నుండి నోవా వరకు కూడా కొన్ని యుగాలు, తరాలు మారిపోయాయి. అప్పుడేమంటున్నాడు? ఇప్పటి వరకు శాకాహారులు కదా, మీకు ఇంకా కావాలంటున్నారు, మీ ఆకలి తీరటం లేదు, ఇంకా మిమ్మల్ని తృప్తిపరచడానికి ఇక మీద జంతువులను కూడా నీకు అప్పగిస్తున్నా, మాంసాన్ని కూడా మీరు తినండి. ప్రమోషన్, శాకాహారులను కాస్త మాంసాహారులుగా ప్రభువు చేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఉన్నవాటితో తృప్తి పడక పరలోకం నుండి మన్నాను కురిపించాడు. ఒకసారి ఆలోచన చేయండి. ఆ చెట్లను, గింజలను, జంతువులను పంపించకుండా పరలోకము నుండే ప్రభువు మన్నాను కురిపించాడు. ఇది మూడవది, ఆహారములో మూడవ అంతస్తు. మొదటిది శాకాహారులుగా, రెండవది మాంసాహారులుగా, మూడవది పరలోక భోజనము, పవిత్రమైన ఆ మన్నా భుజించే భాగ్యాన్ని మానవుడికి ఇచ్చాడు. ఆ పవిత్రమైన మన్నానే మందసములో పెట్టుకొని ఆరాధించారు కొన్నాళ్ళు వారు. ఆ మందసమే నడిపించినది వాళ్ళది. ఇక నాలుగవదిగా ఆ యొక్క అంతస్తుని పెంచుతూ మన్నా కాదు, శాకాహారం గింజలు కాదు, లేకపోతే జంతువులు కాదు, నిన్ను తృప్తిపరిచేది, నీకు జీవాన్నిచ్చి నడిపించేది ఇవేమీ కాదు, నా శరీరమే, నా రక్తమే.
నీవు చెమటోడుస్తున్నావు, కష్టపడుతున్నావు, పస్తులుంటున్నావు, కానీ ప్రభు నీ కోసము రక్తాన్ని చిందిస్తున్నాడు. నీ కోసము తన శరీరాన్నే ఆహారముగా ఇస్తున్నాడు. ఇది ఆ పరమ తండ్రి మాత్రమే చేయగలరు, అంత త్యాగం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక ఐదవదిగా ఆ ప్రభువు వెళ్ళిపోతూ నా శరీరం భుజించండి అని చెప్తూ చివరిలో ఏమంటున్నాడు? కడరాత్రి భోజనం అప్పుడు ఇదిగో నా జ్ఞాపకార్థం చేయండి, నేను మీతోనే ఉండాలి, నేను మీతోనే ఉండాలి అనే తపన. ఆ తపనను మనము ఎమ్మాఓస్ వెళ్తున్నటువంటి ఆ ఇద్దరు శిష్యుల్లో చూడవచ్చు. ఎప్పుడైతే ఆ యొక్క రొట్టెను విరిశారో ప్రభు మాయమైపోయారు. ఎక్కడున్నారు మరి ప్రభు? రొట్టెలో ఉన్నారు. రొట్టెను విరిశారో, కళ్ళు తెరవబడ్డాయి, చూస్తూ ఉన్నారు. ఈ ప్రభువే కదా అనుకున్నారు, చూస్తే ఆయన లేడు. ఎక్కడ ఉన్నాడు? రొట్టెలో. వారు విరిసిన రొట్టెలను ఆయన నిక్షిప్తమై ఉన్నారు. అదే ప్రభు ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నారు. ఎప్పుడైతే రొట్టె విరవబడుతూ ఉన్నదో, అప్పద్రాక్ష రసములు ఇక్కడ సమర్పించబడుతూ ఉన్నాయో, ప్రభు ఇక్కడికి దిగి వస్తున్నాడు. మేఘస్తంభముగా కాదు, అప్పద్రాక్ష రసములుగా దిగి వస్తున్నాడు. మన మధ్య వాసం చేస్తున్నాడు. మనలనే కదిలే మందసముగా మారుస్తున్నాడు. మన్నాను మందసములు పెట్టుకొని ఆ మందసము ద్వారా విజయాన్ని పొందారు. ఆ పరలోక దేవుడు ఈ పీఠం మీదకి దిగిరావటము, ఆ దిగి వచ్చిన దేవుణ్ణి మనం స్వీకరించటము, మనలో ఏకము చేసుకోవటము, ఆయనే మనము, మనమే ఆయనగా మారటము, చివరికి మనమే కదిలే మందసముగా మారుతూ చివరి ముగింపు ఎక్కడ ఉంటుందంటే గొర్రె పిల్ల విందు, పరలోక విందు. ఎక్కడ ఆదాము కాలము, ఎక్కడ ఆహారము అంచెలంచెలుగా ఎంచుతూ ఎక్కడైతే మనం ప్రారంభమై అయ్యామో అక్కడే ఆ గొర్రె పిల్ల విందు పరలోకంలో స్వీకరించాలి. ఈ విందు భోజనం అక్కడ వరకు కూడా వెళ్తుంది. ఇక్కడ స్వీకరించాలన్నా సిద్ధపడాలి, నువ్వు అక్కడ వెళ్ళి స్వీకరించాలన్నా జీవితాంతం సిద్ధపడుతూనే ఉండాలి. అప్పుడే ఈ ఆహారం నీకు జీవాహారముగా ఉంటుంది. కాబట్టి సిద్ధపడుదాం. జీవితాంతము కూడా ఆ యొక్క శరీరాన్ని స్వీకరించి బలమును పొందుకొని ఈ యొక్క లోకములో దేవుని యొక్క సాక్షులుగా జీవించటానికి మరణించిన తరువాత ప్రభు చెంత ఉండి ఆ గొర్రె పిల్ల విందులో పాల్గొనే భాగ్యం దయచేయమని వేడుకుందాం. దేవుడు మనందరికీ కూడా సహాయం చేయనుగాక.
ఆమేన్.